సో రోడ్ సైడ్ మనం కొంతమంది వ్యాపారస్తులను చూస్తుంటాం. బేసిక్గా వాళ్ళని వీధి వ్యాపారులు అని అంటారు. వీళ్ళకంటే మనం సపరేట్గా చట్టాలు ఏమైనా ఉన్నాయా?
ఆ! వీళ్ళకంటూ ఒకటి సెపరేట్‌గా ఉంది. Street vendors act 2014 అని ఒక యాక్ట్ ఉంది. దీనికేందంటే వాళ్ళ రైట్స్ అన్ని ప్రొటెక్ట్ చేస్తాయి. అంటే ఇప్పుడు వీధి వ్యాపారులు అంటే ఎవరెవరు వస్తారు అంటే మనం చూస్తూ ఉంటాము. రోడ్ పైన ఇట్లా ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు, లేకపోతే మక్క బుట్టలు ఇలాంటివి ఎన్నో. అంటే మనం మార్కెట్‌కెళ్తే చూస్తూ ఉంటాము. వాళ్ళకేం చిన్న కొట్టులాగా పెట్టుకొని ఒక బండినో లేకపోతే కింద కూర్చొని వీళ్ళందరూ కూడా స్ట్రీట్ వెండర్స్, వీధి వ్యాపారుల కిందకొస్తారు. సో వీళ్ళందరికీ ఏంటంటే street vendors act అనేది ఒకటి ఉంది. అండ్ అందులో ప్రతి ఒక్కరు రిజిస్టర్ అయ్యి ఉంటారు. అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ రైట్స్ అనేది ఆ యాక్ట్‌లో ఉంది కాబట్టి రిజిస్టర్ అయ్యి ఉంటారు. ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్ వాళ్ళు అందులో రిజిస్టర్ అయ్యి ఉన్నారు. అబౌట్ 50 lakhs అంతవరకు రిజిస్టర్ అయ్యి ఉన్నారు. ఓన్లీ సిక్కిం, ఒక సిక్కిం అనే స్టేట్‌లో తప్ప ప్రతి స్టేట్‌లో రిజిస్టర్ అయ్యి ఉన్నారు. ఈ రిజిస్టర్ అవ్వడంలో యూజ్ ఏంటంటే ఒకవేళ వాళ్ళకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఏదైనా ఇష్యూస్ వచ్చినాయి అనుకో, ఏదన్నా చెప్పలేం కదా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది. అట్లాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఏంటంటే వీళ్ళు ఇందులో రిజిస్టర్ అయ్యి ఉంటే యాక్ట్ ప్రకారం వాళ్ళకి రావాల్సింది ఏదైనా ఉన్నా, లేదా వాళ్ళకి ఏదైనా రైట్స్ వయలేట్ అయినా, అంటే వాళ్ళకి ఏమైనా ఒకవేళ వాళ్ళ హక్కులు అనేది భంగం అట్లా అయితే వాళ్ళు వెళ్ళి ఈ యాక్ట్ కింద వాళ్ళు కోర్టులు వెళ్ళి అడగొచ్చు. సో ఎవరైనా సరే ఇట్లా వీధి వ్యాపారులు ఉంటే ఈ యాక్ట్ కింద రిజిస్టర్ అయితే చాలా మంచిది వాళ్ళకి, ఫ్యూచర్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ కాకుండా ఉండడానికి.
వాళ్ళు మనం చూస్తుంటాం, పోలీసులు వెళ్ళి రోడ్ సైడ్ ఉండే వ్యాపారస్తుల మీద లాఠీ చార్జ్ చేయడాలు, బండిని ఇలా తోసేయడాలు, ఇలాంటివి రకరకాలు చూస్తుంటాం.
అవును.
అంటే అలాంటి సందర్భాల్లో ఇలాంటి ఒక చట్టం అనేది వర్తిస్తుందా వాళ్ళకి?
వర్తిస్తది. ఇప్పుడు మనం చాలా సార్లు ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియో చూసుంటాం. పోలీసులు సడెన్‌గొచ్చి బండిలలో ఉన్న ఫ్రూట్స్ ఇట్లా పడేయడము, లేకపోతే వాళ్ళ వస్తువులన్నీ తీసి, అంటే ఎందుకు పనికి రాకుండా, కనీసం అమ్ముకోవడానికి కూడా వీలు లేకుండా వాటికి దేనికి పనికి రాకుండా పడేస్తా ఉంటారు. అట్లా కొన్ని వీడియోస్ చూసుంటాం. సో, వాళ్ళందరికీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏదున్నా సరే ఇలా వచ్చి పోలీసులు అట్లా ఏమైనా అబ్యూజ్ చేసినా, వాళ్ళని కొట్టడాలు, తిట్టడాలు చేసినా, అయితే వేరే ఎవరైనా కూడా, పోలీసులనే కాదు వేరే ఎవరైనా కూడా పర్సన్స్ కస్టమర్స్ వస్తారు కదా కొనేవాళ్ళు. వాళ్ళొచ్చి ఏదైనా కొంచెం వాళ్ళని అబ్యూజ్ చేసినా, ఏమైనా చేసినా కూడా ఈ యాక్ట్ కింద వాళ్ళకి అన్ని రైట్స్ ఉంటాయి. వాళ్ళు వెళ్ళి కోర్టులో కేసు వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఎట్లా అంటే ఈ యాక్ట్ కింద ఇప్పుడు కోవిడ్ టైంలో కూడా, అంటే కోవిడ్ టైంలో చాలా మటుకు ఈ వీళ్ళకి అసలు వ్యాపారం లేకుండే. వాళ్ళు బతికేదే రోజు రోజు, రోజు ఎంత డబ్బులు వస్తే దాని మీద అంత డబ్బులతోనే వాళ్ళు రోజు రోజు బతుకుతారు. సో ఆ టైంలో ఈ యాక్ట్ కింద కూడా స్టేట్ గవర్నమెంట్ ఈ స్ట్రీట్ వెండర్స్కి హెల్ప్ చేసింది. సో వీళ్ళకి సపరేట్గా ఒక ఫండ్ అనేది ఉంటుంది. కంటింజెన్సీ ఫండ్ నుంచి తీసి వీళ్ళకి ఆ కోవిడ్ టైంలో వీళ్ళకి ఆ హెల్ప్ అనేది ఇచ్చారు.
ఈ వీధి వ్యాపారులకు సపరేట్గా చట్టం ఒకటి ఉందని చెప్తున్నారు. ఒకవేళ దానికి వీళ్ళు దరఖాస్తు చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి?
ఇప్పుడు ఎవరైనా సరే ఈ స్ట్రీట్ వెండర్స్ దాంట్లో లైసెన్స్ తీసుకుంటే ఇవన్నీ ఉపయోగాలు ఉన్నాయని చెప్పిన కదా. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలనుకుంటే వెళ్ళి మున్సిపాలిటీలో అప్లై చేసుకోవాలి. వెళ్ళి మున్సిపాలిటీలో ఇట్లా అప్లికేషన్స్ దీన్ని ఇట్లా street vendors act కింద ఇట్లా నేను లైసెన్స్ తీసుకుందాం అనుకుంటున్నా అని చెప్తే వాళ్ళు ఒక అప్లికేషన్ ఇస్తే, మీకు చదువు వస్తే పర్లేదు, చదువు రాకపోతే పక్కకి ఎవరైనా హెల్ప్ తీసుకొని ఆ ఉన్న అప్లికేషన్స్ అంతా నింపేసి ఇస్తే ఒక పీరియడ్ ఆఫ్ టైంలో మీకు ఆ లైసెన్స్ అనేది ఇష్యూ చేస్తారు. ఇష్యూ అనేది మీకు సారీ, లైసెన్స్ అనేది మీకు వస్తుంది.